డాన్ మీడియాకు స్వాగతం కొట్టు అవినీతి చిట్టా బయట పెట్టిన బోలిశెట్టి మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యన్నారాయణ అవినీతి లంచగొండి చిట్టాను తాడేపల్లిగూడెం జనసేన పార్టీ ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ బయటపెట్టారు ఆ వివరాలు ఆయన మాటల్లోనే విందాం విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరికొందరితో చేయించండి ధన్యవాదములు జీవితం దానం అంటే తెలియదు పదివేల రూపాయలు నాకు ఇచ్చానంటే నేనే ఆడి పాతి వేలు ఇచ్చాను అసలు జీవితం స్టార్ట్ అయింది మా దగ్గర నేను తోడు గొప్ప లేకపోతే కూర్చొచ్చిన లేడు జోగి గారి కాళ్ళు పట్టుకుని జోగి గారి దెబ్బేసిన వ్యక్తి కూర్చొచ్చినాడు మార్కెట్ లో సైట్ ఇతన్ హయాంలో ఆ కొడుకు పేరు కొన్ని నిజం కాదని అడుగుతున్నాను నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు ఫ్లైఓవర్లో ఎంత శాంక్షన్ అయింది పద్దెనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే ఫ్లైఓవర్ లో ముప్పై నాలుగు కోట్లు బిల్లు ఇప్పించి దాంట్లో నువ్వు ఐదు కోట్లు తీసుకుని మీరు ఇల్లు కట్టుకున్న సంగతి ఇవరందరికీ తెలుసు ఆ ఫ్లైఓవర్ పూర్తి చేశావుంటే బిజీ వదిలేసావు దాంట్లో డబ్బులు తీసుకున్నావు మరి గ్రావెల్ రోడ్లు తప్పను మున్సిపాలిటీలో చేసిన అభివృద్ధి ఏమైనా ఉందా అని మేము తీసుకొచ్చిన ఇండోర్ స్టేడియం గానీ స్విమ్మింగ్ పూల్ గానీ ఏదైనా ఒక అభివృద్ధి పని శంకుస్థాపన చేసినప్పుడు దాన్ని పూర్తి చేయవలసిన బాధ్యత తదుపరి శాసనసభ్యుడికి ఉంటది అది పక్కనెట్టి దాన్ని ఏం చేయకుండా వ్యక్తి నువ్వు రెండో సమర్ స్టోరేజ్ ని మా టైంలో అమృత్ లోంగ్ చేయించాం దాన్ని పూర్తి చేసామని అడుగుతున్నా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిమిత్తం డబ్బులు తీసుకుని నువ్వు కొబ్బరికాయ పెట్టి ఊర తవ్వి వదిలేతే నేను ఎన్ని పూర్పించే సంగతి ప్రజలందరికీ తెలుసు దాంట్లో నువ్వు తీసుకున్న డబ్బులు అంతా కుతడి అది సర్వనాశనం చేసిన గనక నీ దక్కుద్ది ఏ ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసేవారు గడిచిన ఐదు సంవత్సరాల్లో కేవలం నీ డబ్బు కోసం నీ కుటుంబం బాగుపడతాం కోసం చేసి ఇవాళ నా మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నావు ఆరోపణలు ఎన్ను చేస్తారు ఈ వైసీపీకి గత్యంతరం లేక అందర ఎమ్మెల్యేల మీద వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద జక్క జక్కమూడి రాజు మాటలు మాట్లాడండి ఒక రెచ్చగొట్టి ధోరణిలో ఒక మేము కూడా బతుకున్నాం అని చెప్పుకోవడం విధంగా మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఇరిటేట్ చేస్తే అభివృద్ధి నాపే విధంగా నువ్వు మాట్లాడే మాటలకి నేను ఎక్కడికి వెళ్ళిపోయే పరిస్థితి లేదు వెంకటేశ్వర దర్శించి ఆ ఎక్కడి నుంచి వచ్చింది దాంట్లో మున్సిపాలిటీ ఆస్తి ఉందో నువ్వు చెప్పాలి కూర్చోబెట్టి నీ బిల్డింగ్ ప్లాన్ ఉంటే రోడ్డుకి పది అడుగులు లోన కొట్టాలి నిజం ముందు నేను శాష్మాన్ రోడ్ కొట్టేస్తాను లేదా అది కొట్టేస్తానని చెప్తావు రైల్వే స్టేషన్ కొట్టాలంటే నువ్వే అటైన్ ఉన్నావు అక్కడ ఎవరంటే నా మీద కక్ష కక్ష పడ్డావు దాని పన్ను ఎగ్గొట్టి దాదాపు పాతి లక్షలు నా టైంలో ఉంటే నువ్వు మళ్ళీ అయిన తర్వాత సెటిల్మెంట్ చేసుకుని డబ్బు కట్టింది కాదని అడుగుతున్నాడు ప్రభుత్వాన్ని సొంత పాకెట్ లో వాడుకుని ఆర్థికంగా మొత్తం దోచుకుని ఇక్కడ నా లిస్ట్ తింటాను మళ్ళీ మొన్న సెలక్షన్ లో ఏ లిస్ట్ అయితే నీ మీద బాధ్యతలు నా దగ్గరకు వచ్చారు ఈ రోజు వరకు కూడా నువ్వు డబ్బులు తీసుకుని ఉద్యోగాలు ఇప్పించడం నా దగ్గర సంఖ్య ఉంది అన్నసరిగా నేను మాట్లాడకూడదు నేను మాట్లాడకపోతే నీ ఇష్టా సరే మాట్లాడుతున్నావు నా దగ్గర బియ్యం అమ్మేనా చూపించు నేను బియ్యం అమ్ముతాటా నీకు అసలు నీ ప్రత్యామికిందేంటి అసలు అలాంటి వ్యాపారం నేను ఎప్పుడు చేయలేదు నా జీవితంలో నేను కట్టిన పది రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టి సంపాదించాను ఈ రోజు గెలిచిన తర్వాత కూడా ఆశ్రమ బదుకుతున్నావు మేము నీకులాగా శశి కాలేజ్ దగ్గర పది ఎకరాల్లో ఆర్థిక దగ్గర కొట్టేసి నేను సంపాదించలేదు నీ బతుకంతా అవినీతి గడిచిన ఇరవై సంవత్సరాలు నువ్వు ఏ వ్యాపారం చేసి సంపాదించి చెప్పు నువ్వు నువ్వు ఎలా పోతే ప్రజల మీద పడి దోసులు తింటున్నావు నువ్వు నువ్వు నా గురించి మాట్లాడుతావు నీకు అందుకే చాలా సార్లు నువ్వు తనులు మిస్ అయ్యావు ఈసారి ఎప్పటికప్పుడు జరుగుతుంది ఖచ్చితంగా నీ వయసుకి ప్రాంత గౌరవించి నేను వదిలేస్తున్నా నీ అభివృద్ధి అంటే అంటే నేను చేసి చూపిస్తా నువ్వు కాదు నువ్వు డబ్బులు అంటే ఏంటో నువ్వు కొట్టేసి వెళ్ళిపోయావు ఊరి నుంచి ఏది పూర్తి చేయలేకపోయావు నీ టైంలో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రనేజ్ ఈ రోజు నడుతుంది అది ప్రభుత్వానికి ఎంత రాస్తావో తెలుసా నీకు ఇలాంటి ఇలాంటి ఎమ్మెల్యేలు మరి జీవితంలో ఎన్నుకోరు అవుట్ డేట్ వికెట్ గా నీ పక్కన పెడితే నా మీద రూమర్స్ తీసుకొచ్చి మాట్లాడుతావు నువ్వు చూడు మార్కెట్ లో రెండు వందల నలభై వేల సైట్ వాల్యూ ఎంత ఉంటది దాని పన్ను ఎందుకు ఇచ్చా నువ్వు నీ తమ్ముడికి ఎదురుకుండా నీ తమ్ముడినే ఇబ్బంది పెట్టా నువ్వు నా దగ్గరికి వచ్చి తోట తిరుమతులతో ఫోన్ చేయించి బాబు మీ షెడ్ వేసుకుంటా ఇలా ఇబ్బంది పెట్టాడని చెప్తే నేనే వేసుకోవాలి నీ కుటుంబ సభ్యులు కూడా నువ్వు ఎవరన్నా బతకలిచ్చావా పోలీసులు అడ్డం పెట్టుకుని ఊరంతా దోషించావు నీ బతుకంతా ప్రతి రోజు నేను ఇదే మాట్లాడతాను ఇంకా నాకు కూడా తెలుసు నీ గురించి ఎలా మాట్లాడాలో నన్ను డిస్టర్బ్ చేయకు ఇవాళ రింపోర్ట్ తీసుకొస్తే దాని మీద కోర్టుకెళ్ళమని సలహిస్తావు నువ్వు అసలు మీ మీ చరిత్ర ఏంటి నువ్వు చరిత్ర గురించి మాడతావు మీ నాన్న ఎక్క ఎక్కడి నుంచి వచ్చాడు కోయంబత్తూరు అంటారు మిమ్మల్ని తెలుసా నీకు మార్కెట్ లో నువ్వేం మాడుతున్నావు మా గురించి చెప్పు మేము ఆస్తులు అమ్ముకుని మా నాన్న దగ్గర నుంచి ఆస్తులు అమ్ముకుని ఈ ఊళ్ళో వ్యాపారం చేసి ఆర్థిక దెబ్బతిని మళ్ళీ మళ్లీ కోలుకుని చాలా అవసరం పడ్డావు జీవితకాలం నువ్వు చెప్పు మీరు మాములుగా రైతులకు ఎంత డబ్బులు అయిపోతే నువ్వు ఎందుకు మానేసా నువ్వు వ్యాపారం నీ బతుకంతా రాష్ట్రం అంతా తెలుసు నోరు మూసుకు కూర్చో ఇంకా మాట్లాడితే నువ్వు చెప్పుదెబ్బలు తింటావు అనుకోండి తెలియజేస్తున్నా